హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మహానందీశ్వరుని ఆశీస్సు ఆశీస్సులతో ప్రగతి రిసార్ట్స్ వారి నంది బ్రీడింగ్ బుల్స్, ప్రొద్దుటూరు, శంకరపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా సబ్ జూనియర్ విభాగంలో పాల్గొన్నటువంటి గిత్తలండి. ఈ గిత్త పేరు అర్జున కదా? అర్జున గిత్త ఇది. అర్జునునికి ఉన్నంత పౌరుషము, రోషం ఉంది ఈ గిత్తకు. మనిషిని చూస్తే మిందికి వస్తుంది. ఇలా చూడండి ఎంత పౌరుషం ఉందో. కర్ణ సహనం, సహనం ఓర్పు గల కర్ణ మాత్రం సైలెంట్గా ఉంది. ఇలా చూడండి, ఈ ఎద్దు పేరు కర్ణ అంట. కర్ణుడు దానంలోనూ అన్నిటిలోనూ సహనం గలవాడు కాబట్టి కర్ణ అన్న పేరు పెట్టుకున్న ఈ ఎద్దు మాత్రం ఎంత సహనంగా ఉందో మీరే చూడండి. అర్జునుడు యుద్ధంలో ఎంత భీకరంగా ఉంటాడో ఈ ఎద్దు కూడా అంతే భీకరంగా ఉంది అర్జునుడు. కర్ణ చూడండి, చూడండి నేను దగ్గరికి పోయినా కూడా ఏమనలే, నాతో బాగా రుద్దించుకుంటుంది. కర్ణుడు, కర్ణ అంటే కవచకుండలాలనైనా ఇచ్చే రకం అంట కదా, అలాంటి కర్ణుడు చూడండి ఎంత శాంతంగా ఉన్నాడో. అర్జున, కర్ణ. ఈ వీడియోలు కనుక నచ్చినట్లయితే please like, share, subscribe friends.